ఈ పీఠానికి ఇలువ కట్టలేంది. అటువంటి బాధ్యతలు మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, నాతో ఉన్న కార్పొరేట్స్ కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఒక ముఖ్యమైన బాధ్యత అప్పచెప్పారు. నేను ఒక పదవి అనుకోను. ఈ బాధ్యతకి అందరికీ మంచిగా పేద ప్రజలకు అందుబాటులో ప్రజానాయకుడిగా గుర్తించుకోవాలని మా తండ్రి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ పదవున్నా పదవి లేకపోయినా పోరాటానికైనా దేనికైనా సిద్ధమైన, తక్కువ టైంలో పదవి వచ్చినా ఆ పదవికి ఇలువ నిలబెట్టే బాధ్యత ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే ప్రధాన విశాఖపట్నంలో విలువలతో కాపాడే ప్రజలు ఉన్నారు. ఆ ఇలువలు నిలబెడితే ప్రజలు ఈవేళ బ్రహ్మరథం పెట్టింది విశాఖపట్నానికి తెలుగుదేశం పార్టీ. రేపు మరలా ఇలువను నిలబెట్టి నేను కూడా పనిచేస్తే రేపు విశాఖపట్నం కార్పొరేషన్లో టోటల్ కార్పొరేట్లన్నీ గెలిపించుకునే బాధ్యత నాకు నాలో కూడా మా నాయకులు సలహాల మేరకు నడిపించి రేపు గెలిస్తే నాకు అదే కృతజ్ఞత. నా ఇలువలకి నా ఇన్ని సంవత్సరాలు రాజకీయ చరిత్రలో మా తండ్రి దగ్గర నుంచి చేస్తున్న దానికి నాకు ఆ ఇలువలు నిలబడితే నాకు చాలు, అంతకంటా నాకేం అక్కర్లేదు. సేవలు అంటారా, ఆ నాయకుల దేవాలతోటే అన్ని పదవులు జరుగుతాయి. ఏదైతే కార్పొరేషన్లో ఒక ప్రణాళిక ప్రకారంగా ఈ రోజు వరకు కూడా జీవీఎంసీలో ప్రజలు ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా మనం వాటర్ సప్లై ఇవ్వలేకపోతున్నాం అని ఒక ఆలోచన లేకుండా ఈ నాలుగు సంవత్సరాలు నడిపారు. దాన్ని తొందరగా రివ్యూ చేసి ఏదైతే ప్రజలకి వర్షాకాలాన్ని వాటర్ ఇవ్వడం కాదు, ఎండాకాలాన్ని కూడా వాటర్ సప్లై పూర్తిగా ఇచ్చే బాధ్యత ఉంది. ఎన్ని రోజులు కౌన్సిల్లో గొడవ చేసినా లైట్లు వెలగకపోతే మొత్తం ఏదైతే వైఎస్ఆర్ పాలనలో మమ్మల్ని నోరు మూసే పరిస్థితి తెచ్చారో వాళ్ళందరినీ బాధ్యతతో లైట్లు ప్రతి ఈది లైట్ కూడా గ్రామ వేస్గా, ఎందుకంటే నేను గ్రామ ప్రాంతం నుంచి వచ్చాను. సిటీలో బీచ్ రోడ్లో లైట్లు అడగడం కాదు, ప్రతి పల్లెటూరులో లైట్ వెలిగినట్టు నాకున్న అవకాశంలో బాధ్యత తీసుకుంటాం. గత చంద్రబాబు నాయుడు గారి టైంలో టోటల్గా ఒక నెట్వర్క్ నడిచేది. వార్డు వేజ్లో ఒక సుమారు రెండు వందల లైట్లు ఉంటే ఆ ఫోన్ నెంబర్తో సెల్లో కొడితే అక్కడ వచ్చేది. ఆ సిస్టాన్ని కూడా మూసింది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. దాన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసి ఏదైతే కాంట్రాక్ట్లు ఇచ్చామో వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహించకపోతే నిర్వహించి పెట్టి బాధ్యత కూడా తీసుకుంటాం. రెండో విషయం పారిశుభ్రం. మంచి పారిశుభ్రం లేని దీంట్లో కూడా పరిశుభ్రంగా ఉంచే బాధ్యత అందరి కార్పొరేటర్స్తో నేను కూడా బాధ్యతగా తీసుకుంటాను. నాకున్న అవకాశాన్ని నేను కంపల్సరీగా ప్రతిరోజు కూడా ఏ టైం నిర్ణయించుకున్నా ఆ టైంని ప్రజల ముందుకెళ్ళి ప్రజా సమస్యల్లో పోరాడనందుకే కానీ నేను గౌనేస్ కుర్చీలో కూర్చోనందుకు కాదు, దాన్ని కంపల్సరీగా నిర్వహిస్తానని మీ అందరికీ నమస్కారం.